మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ మిత్రులారా, చాలామంది ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా ఎలా ఎదగాలో తెలియదు. My dear friends, మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలని బలమైన సంకల్పం కనుక మీకు ఉంటే ఈ వీడియోలో మీకు ఐదు సూత్రాలు చెప్పబోతున్నాను. ఒక ఐదు స్టేజెస్ల గురించి చెప్పబోతున్నాను. ఖచ్చితంగా అవి ఫాలో అవ్వండి. మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావడం చాలా ఈజీగా అవుతుంది మిత్రులారా, నమ్మండి. నా నమ్మకంతో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలో ఉన్న సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. మిత్రులారా, మీరు ఎప్పుడైనా జీవితంలో డబ్బు విషయంలో అపరిమిత ప్రగతిని సాధించాలంటే ఏమి చేయాలో దీర్ఘంగా ఆలోచించారా? ఒక్కసారి మీకు మీరుగా ఆలోచించుకోండి. మనలో చాలామంది డబ్బు కోసం, సంస్కారమైన జీవితం కోసం చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అవి కొందరికి మాత్రమే అపరిమిత సంపాదన ఇస్తుంది, వస్తుంది. దానికి కారణం ఏంటి? దానికి కారణం ఒకటే ఒకటి మిత్రులారా, మన యొక్క ఆలోచనలు. ఎస్, మన యొక్క ఆలోచనలు, పనితనము, జీవితంపై ఉన్న గ్రహింపు అని తెలుసుకోండి మిత్రులారా. ఈరోజు మీతో ఆ యొక్క ఐదు విషయాలు ఏంటి, ఆ ఐదు స్ట్రాటజీ ఫాలో అవుతే ఎలాగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావచ్చు అనే విషయంలో మీకు మీతో పంచుకోబోతున్నాను. ఇవి కేవలం డబ్బును మాత్రమే కాదు my dear friends, మన యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయని గుర్తుపెట్టుకోండి అని నమ్మండి. ఈ ఐదు పనులు నిత్యం కనుక మీరు పాటిస్తే అపరిమిత డబ్బు మీకు చేరువ అవుతుందని గుర్తించండి మిత్రులారా. ఇందులో మొదటి సిద్ధాంతం ఏమిటంటే, మీకు తెలుసా, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, ఆర్థిక విజేతలు మొదట అందరూ కూడా మొదటగా చేసేది ఏమిటో మీకు తెలుసా? తాము చేరుకోవాల్సిన లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకోవడం my dear friends. Yes, వాళ్ళు చేరుకోవాల్సిన లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకోవడమే వాళ్ళు చేసే పని అండి. ఉదాహరణకు, నాకు సంవత్సరంలో రెండింటిలో లక్ష రూపాయలు సంపాదించాలి అంటే, సంవత్సరంలో రెండింటి అంటే ఆరు నెలలకు లక్ష రూపాయలు సంపాదించాలని వాళ్ళు గోల్ పెట్టుకుంటారు. అలా అలాంటి గోల్ కాదండి అన్నది ఇది తక్కువ స్పష్టత గల లక్ష్యం అంటారు వాళ్ళు. కానీ my dear friends, ప్రతి నెల పదివేల రూపాయలు సంపాదించడం చాలా ఈజీ, అలా అలా చేరుకోగల లక్ష్యం అంటారు. అలాంటి రూ ఆదాయం కనుక వచ్చేలా మనం ప్లాన్ చేసుకుంటే, అలాంటి లక్ష్యం కనుక పెట్టుకుంటే ఆ లక్ష్యం ఈజీగా చేరవచ్చు అని చెప్తారు my dear friends. అందుకే మీరు సంవత్సరానికి లక్ష రూపాయలు సంపాదించుకుంటే సంపాదించాలని మీరు అనుకుంటే, మీరు మీ యొక్క లక్ష్యం ఎలా ఉండాలంటే నెలకు పదివేల రూపాయల మీద మీ యొక్క ఫోకస్ ఉండాలి, మీ యొక్క లక్ష్యం ఉండాలండి. ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధించగలుగుతారు my dear friends. అలాగే మిత్రులారా, మీ యొక్క జీవితంలో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలి అంటే ఖచ్చితమైన లక్ష్యం పెట్టుకోవాలండి. ప్రతిరోజు మునుపటి రాత్రి లక్ష్యాన్ని మీరు రాసుకోవాలండి. ముందటి రోజు జరిగిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు రాసుకోవాలి. దాన్ని కళ్ళ ముందు ఉంచుకోవాలి, ఏం జరిగిందని ఊహించుకోవాలి. అప్పుడే మీరు ఫైనాన్షియల్గా ఎదగడానికి మీ యొక్క ఆలోచనలకు అలాగే మీ విజువలైజేషన్ ప్రతిరోజు చేయండి. ఎస్ my dear friends, మీ యొక్క ఆలోచనకు విలువ ఉంటుంది. దాంతోపాటు మీరు ప్రతిరోజు విజువలైజేషన్ చేస్తూ ఉంటే, ఏదో ఒక ఆ విజువలైజేషన్ చేస్తూ ఖచ్చితంగా మీరు ఏదో ఒక పని చేయండి, ఏదో ఒక వ్యాపారమో ఉద్యోగమో ఏదో ఒకటి చేయండి. My dear friends, ఖచ్చితంగా మీ యొక్క లక్ష్యం, మీ యొక్క విజువలైజేషన్, మీ యొక్క ఆలోచనలు మిమ్మల్ని ఫైనాన్షియల్ ఫ్రీడంలో ఉంచుతాయని అనడంలో ఎలాంటి సందేహం లేదు మిత్రులారా. ఎస్ my dear friends, ఖచ్చితంగా మీ యొక్క లక్ష్యం నెరవేరుతుందని నమ్మండి, విశ్వసించండి. అలాగే మిత్రులారా, రెండవ రెండవ పని ఏంటంటే, ఏం పని చేయాలి అంటే రెండో పని, డబ్బు ఎప్పుడు కూడా స్మార్ట్ స్మార్ట్ వర్క్ చేస్తూ డబ్బు సంపాదించాలండి. హార్డ్ వర్క్ కాదండి, స్మార్ట్ వర్క్ చేస్తూ డబ్బు సంపాదించాలనే లక్ష్యం పెట్టుకోండి. మీరు మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలంటే కష్టపడాలి అని తెలుసుకోండి. అది స్మార్ట్ వర్క్ చేస్తూ కష్టపడాలని గుర్తుపెట్టుకోండి, హార్డ్ వర్క్ కాదండి. మీరు చేస్తున్న వర్క్ డబ్బు సంపాదనలు ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుందని తెలుసుకోండి. My dear friends, మీరు చేస్తున్న వర్క్ డబ్బు సంపాదించడానికి ఖచ్చితమైన ఎఫెక్ట్ చేస్తుందని తెలుసుకోండి. మీరు డబ్బు సంపాదించాలి అంటే మీరు ఇంటెలిజెంట్గా ఆలోచించండి. డబ్బు సంపాదించాలంటే ఎవరి సహాయం తీసుకోవాలని ఆలోచించండి. డబ్బు సంపాదించాలనే బలమైన కోరిక కనుక మీకు ఉంటే అవసరమైన అనవసరమైన అవసరమైన పనులు చేయండి, అనవసరమైన పనులు చేయకండి. మీకు ఏదైతే అవసరమైనయో పనులు ఉంటాయో వాటిని మాత్రం చేయండి, వాటిని వాయిదా వేయకండి. ఓకే my dear friends, మీరు ఒక గొప్ప వ్యాపారవేత్త గురించి చెప్తాను. స్టీవ్ జాబ్స్ మీ అందరికీ తెలుసు. ఓకే, ఆయన ఎంత గొప్ప వ్యాపారవేత్తనో మీ అందరికీ తెలుసు మిత్రులారా. స్టీవ్ జాబ్ స్టీవ్ జాబ్స్ యొక్క సక్సెస్ సీక్రెట్ ఏంటో మీకు తెలుసా? ఆయన సొంతంగా కింది స్థాయి పనులు చేయకుండా విజనరీ వర్క్ చేయడమే పై ఫోకస్ చేయడమే అతనికి స్ఫూర్తి అని స్ఫూర్తి అని చెప్తాడండి. అది తెలుసుకోండి my dear friends. అంటే ఏదైతే ఆయన పని చేయగలుగుతాడో, ఏదైతే కింది వాళ్ళు చేయగలుగుతారో ఆ కింది వాళ్ళకి ఆ పనులు అప్పచెప్తాడండి. ఆయన చేసే పని మీదనే ఫోకస్ చేయగలుగుతాడు. ఆయన చేయలేని అంటే చిన్న చిన్న పనులు కూడా ఆయనే చేయాలని ఎప్పుడూ ఆలోచించండి my dear friends. ఇదే అతని సక్సెస్ సీక్రెట్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే టెక్నాలజీని ఉపయోగించుకునే ఆప్షన్లను ఉపయోగించడం చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి. మీరు ధనవంతులు కావాలనుకుంటే ఈరోజు టెక్నాలజీ పరంగా ఉన్న ఆప్షన్లని ఖచ్చితంగా ఉపయోగించుకోండి ఉపయోగించుకోండి. అలాగే మిత్రులారా, మీరు మూడో పని ఏమిటంటే, మూడో పనికి వెళ్తున్న మూడో సూత్రం తెలుసుకుంటున్నారు. ఆ మూడో పని ఏమిటంటే మీ యొక్క నెట్వర్క్ బలంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. జస్ట్ my dear friends, మీరు ఒక్కరు ఏది సాధించలేరు. ఓకే, మీ యొక్క నెట్వర్క్ ద్వారా మీరు ఏదైనా సాధించగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. My dear friends, money always flows through the people, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ మంది మీతో కనుక ఉంటే, మీ యొక్క నెట్వర్క్ మార్కెటింగ్ బలంగా ఉంటే ఖచ్చితంగా డబ్బు మీ దగ్గరికి వస్తుందండి. మీరు ఏదైనా ఒక వ్యాపారం చేస్తున్నారనుకోండి, ఆ వ్యాపారానికి నడవాలి అంటే కస్టమర్లు రావాలి. అలాగే మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారనుకోండి, మీరు రియల్ ఎస్టేట్ ఏదైనా చేస్తున్నారనుకోండి, మీరు ఒక్కరే ఒక ప్లాట్ అమ్మితే మీరు ఒక పది మందిని తీసుకో పది మందిని కనుక మీరు అవకాశం ఇచ్చినట్టయితే ఆ పది మంది కూడా ఒక్కొక్క ప్లాట్ అమ్మితే మీరు టోటల్గా పదకొండు ప్లాట్లు అవుతాయి. దాని ద్వారా కొంచెం కమిషన్ వచ్చినా మీరు ధనవంతులు అవుతారు. అలాగా ఎప్పుడు కూడా మీ యొక్క నెట్వర్క్ బలంగా ఉండేలా చూసుకోండి. అలాగే మీరు ఎంచుకున్న వాళ్ళందరూ కూడా ప్రతిభావంతులు, వాళ్ళు కూడా లక్ష్యాన్ని పెట్టుకునేలా గుర్తుపెట్టుకోండి.
అలాంటి వారి యొక్క పరిచయాలు పెంచుకోండి. ఆ పరిచయాలే మిమ్మల్ని ధనవంతులు చేస్తాయని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఒక మంచి నెట్వర్క్ వల్ల మాత్రమే మంచి అవకాశాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. అలాగే డబ్బు సంపాదించే వాళ్ళని కలిసే మార్గాలు తెలుసుకునే అవకాశం దొరుకుతుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, జాగ్రత్తగా మంచి స్నేహితులను ఎంచుకోండి, మంచి గైడ్స్ని ఎంచుకోండి, మంచి మెంటర్స్ని ఎంచుకోండి. వ్యవహారిక సంబంధాలు పెంచుకోవడం చాలా అవసరమని తెలుసుకోండి. అలాగే మిత్రులారా, నాలుగవ సూత్రం ఏమిటంటే డబ్బుల గురించి తెలుసుకోకుండా, అంటే డబ్బు గురించి తెలుసుకోకుండా మీరు ఎంత సంపాదించినా వృధా అవుతుందని తెలుసుకోండి. My dear friends, మీరు ఎంత డబ్బు సంపాదించినా అది దాని గురించి దాన్ని ఎలా వినియోగించుకోవాలో తెలియనప్పుడు అది వృధా అవుతుందని తెలుసుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క ఆదాయం ఎంత, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత పెట్టుబడి పెడుతున్నారు, దానికి పన్ను ట్యాక్స్ ఎలా కడుతున్నారు, అలాంటి లెక్కలను మీకు తెలిసి ఉండాలండి. వీటి గురించి మీరు నాలెడ్జ్ పెంచుకోవాలి my dear friends. అలాంటి నాలెడ్జ్ పెంచుకున్నప్పుడే మీరు ఎంత సంపాదించినా కూడా ఎలాంటి రిస్క్లో పడరు my dear friends. లేదా మీరు బాగా డబ్బు సంపాదించారు, ఈ ట్యాక్స్లు కట్టడం, ఆదాయం ఎలా సేవ్ చేయాలో తెలియకపోవడం, పెట్టుబడి దేని మీద పెట్టాలో తెలియకపోవడం, ట్యాక్స్లు కట్టకపోవడం, ఖర్చు ఎక్కువ చేయడం ద్వారా మళ్ళీ మీరు పేదవాళ్ళే అవుతారు. అందుకోసమని డబ్బు గురించిన నాలెడ్జ్ సంపాదించుకోవాలి my dear friends. మీరు డబ్బును ఎలా మేనేజ్ చేయగలుగుతారో నేర్చుకోవాలండి. మీరు సంపాదించిన డబ్బును చిన్న చిన్న పెట్టుబడులుగా పెట్టండి my dear friends. మీరు సంపాదించిన డబ్బును చిన్న చిన్నగా పెట్టుబడులు పెట్టండి. అవి సిప్ అంటారు. సిప్ అంటే సిస్టమేటికల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు my dear friends. అలాంటి అలాంటి చిన్న చిన్న అమౌంట్ తోటి మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఎలాగో నేర్చుకోండి. అలాగే ఫైనాన్షియల్ గోల్స్ కూడా పెట్టుకోవాలి my dear friends. అలాగే మిత్రులారా, మీరు డబ్బు సంపాదించాలంటే మీకు నేను ఇప్పుడు ఐదవ సూత్రం చెప్పబోతున్నాను. ఐదవ పని ఏంటంటే, మీరు ఏది కావాలన్నా, మీరు ధనవంతులు కావాలంటే మిత్రులారా ఖచ్చితంగా ఈ ఐదవ సూత్రం ఫాలో అవ్వాలండి. ఎస్ my dear friends, ఐదవ సూత్రంలో నేనేం చెప్పబోతున్నానంటే, మీరు డబ్బు సంపాదించాలన్నా, మీరు ఉన్నత స్థానాన్ని చేరుకోవాలన్నా, మార్కెట్లో మీకంటూ పేరు ప్రతిష్టలు రావాలన్నా కూడా దానికి సంబంధించిన జ్ఞానాన్ని నిరంతరం నేర్చుకుంటూ అభివృద్ధి చెందాలి my dear friends. Yes, మీరు డబ్బు సంపాదించాలంటే దాని గురించి నేర్చుకోండి. మీరు సొసైటీలో మంచి పేరు ప్రత్యేక ప్రత్యేక పేరు ప్రతిష్టలు రావాలంటే దాని గురించిన నాలెడ్జ్ సంపాదించుకోండి. మీరు ఎప్పుడు అభివృద్ధిలో ఉండాలి అంటే, ధనవంతులు కావాలంటే మీరు కొత్తగా ట్రెండ్ మారుతుంటుంది కదా, ఆ ట్రెండ్ను బట్టి మీరు మారాలండి. ఎస్, ఆ ట్రెండ్ మారుతున్నప్పుడు టెక్నాలజీని, అలాంటి టెక్నాలజీని మీరు అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే మీరు ధనవంతులు అవుతారు, మర్చిపోకండి my dear friends. అలాగే మీరు తెలుసుకున్న, మీరు ముందుకు పో మీరు ఏదైతే నాలెడ్జ్ మీ దగ్గర ఉంటుందో దాని ద్వారానే మీరు ముందుకు పోతారని తెలుసుకోండి my dear friends. Okay my dear friends, రోజుకి కనీసం రోజు అరగంట అరగంట కానీ ఒక గంట కానీ కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. కొత్త స్కిల్స్ నేర్చుకోవాలంటే జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే చదవడం ద్వారా మాత్రం వస్తుంది. అందుకోసమని రోజు కొత్త పుస్తకం చదవండి. రోజు చదువు రోజు ఐదు పేజీలు పది పేజీలు బుక్స్ చదవండి. ఒక పుస్తకం, మంచి బుక్ కొనుక్కొని రోజు ఐదు పేజీలు పది పేజీ పేజీలు రోజు చదవడం అలవాటు చేసుకోండి. అలాగే my dear friends, అంచనాలకు మించి మీరు శ్రమించాలని గుర్తుపెట్టుకోండి. మీరు ఏది సాధించాలన్నా కూడా స్టార్టింగ్లో కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుందని తెలుసుకోండి. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. My dear friends, మీరు ఈ ఐదు పనులు కనుక ఖచ్చితంగా ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని తెలుసుకోండి. My dear friends, మీరు స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచు ఏర్పరచుకోవడం, అలాగే స్మార్ట్ వర్క్ చేయడం, ఈ ఐదు పనులు ఇలాగే ఉంటాయండి. ఒకసారి మళ్ళీ రిపీట్ రిపీట్ చేస్తున్నాను మీకోసం. మీరు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ సూత్రం ఏంటంటే స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం ద్వారా మీరు ధనవంతులు అవుతారు. అలాగే స్మార్ట్ వర్క్ చేయడం అలవర్చుకోవడం ద్వారా మీరు డబ్ ధనవంతులు అవుతారు. నెట్వర్క్ యొక్క బలం పెంచుకోవడం ద్వారా కూడా మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే my dear friends, మీరు ఫైనాన్షియల్ లిటరసీ గురించి తెలుసుకోవాలండి. అలాగే నిరంతరం అభివృద్ధి చెందడం అనేది ఎలాగో తెలుసుకోవాలి my dear friends. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒకే రోజు చేయడం కష్టం my dear friends. కానీ రోజు రోజుకు ఒక చిన్న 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 చిన్నగా మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుందని తెలుసుకుని మిత్రులారా నమ్మండి. మీరు కూడా డబ్బు సాధించే వ్యక్తిగా ఎదగండి. మీరు కూడా అపరిమిత డబ్బు సంపాదించండి. My dear friends, మీకు డబ్బు సంపాదించాలంటే ఖచ్చితంగా ఈ ఐదు సూత్రాలు పాటించాలి. ఖచ్చితమైన అంశాలను తెలుసుకోండి. My dear friends, ఈ అంశాలు మీరు ఫాలో అయ్యేటప్పుడు ఖచ్చితంగా మీరు కొత్త పరిచయాలను ఏర్పరచుకోండి, కొత్త మిత్రులను ఏర్పరచుకోండి. చదవడం నేర్చ నేర్చుకోవడం ఆపవద్దు my dear friend. చదవడం ఆపవద్దు, నేర్చుకోవడం ఆపవద్దండి. My dear friends, మీరు మీ విజయాన్ని కోరుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు విజయం వస్తుంది. మీరు డబ్బు సంపాదించగలుగుతారు, నమ్మండి. మీరు డబ్బు సంపాదించి మీరు ధనవంతులు కావాలని, ఆ యొక్క విశ్ శక్తి విశ్వం మీకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.